నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది, అసలు రాశి సంచారం ఏ రకంగా జరుగుతోంది, నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ ఫలితాలు కలుగుతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చెప్పబడటం జరుగుతోంది. ఇప్పుడు ముఖ్యంగా నవగ్రహాల్లో రవి సంచారం మొట్టమొదటగా చూసుకున్నట్లయితే రవి ఆగస్టు పదిహేడు వరకు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ రవి గ్రహాలకు అధిపతి, ఆయన సింహంలో సంచారం చేయడం వల్ల పాపగ్రహం అని చెప్పబడుతోంది. ఆ పాపగ్రహం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం ఉంది. సింహరాశి అధిపతి రవే కాబట్టి, రవి స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సింహరాశి వారికి కొంతవరకు మిశ్రమంగా అనుకూలంగా ఉంటుంది. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. కన్యారాశి అధిపతి బుధుడు కాబట్టి, బుధుడికి రవి మిత్రుడే కాబట్టి కన్యారాశి సంచారం కూడా కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలు ఇదే ఉన్నాయి. తదుపరి చంద్రుడు రెండవ గ్రహం. ఈయన నక్షత్రాన్ని బట్టి ప్రతిరోజు మారుతూ ఉంటాడు కాబట్టి నక్షత్ర సంచారాన్ని బట్టి ఈ యొక్క చంద్రబలం అది చూసుకోవడం అనేది మనకు జరుగుతూ ఉంటుంది. మరి కుజ సంచారం చూసుకున్నట్లయితే కుజుడు ఈ ఆగస్టు నెలలో తులారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. తులారాశ్యాధిపతి శుక్రుడే అయినప్పటికీ కూడా ఈ కుజుడు వ్యాపారకారకుడు కాబట్టి తులారాశి వారికి అనుకూలతలు ఉంటాయి. అలాగే బుధుడు తదుపరి గ్రహం సింహరాశిలో సంచారం చేస్తుంది. బుధుడు వ్యాపారకారకుడు, బుద్ధికారకుడు, విద్యా ఉద్యోగకారకుడు కాబట్టి సింహరాశి సంచారం చేయడం వల్ల సింహరాశి అధిపతి రవి కూడా ఉద్యోగకారకుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉన్నాడు. అట్లాగే తదుపరి బృహస్పతి యొక్క గురు సంచారం కర్కాటక రాశి సంచారం, గురుచంద్ర యోగం గజకేసరి యోగం అంటారు. మరి అందువల్ల ఈ కర్కాటక రాశిలో గురు సంచారం వల్ల గురుడు ఈ నెలలో అనుకూలంగా ఉన్నాడు. తదుపరి శుక్రు సంచారం, శుక్రగ్రహం అనుకూలతలు చూసుకున్నట్లయితే శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అంటే ఒక పక్షం కాలం కర్కాటక రాశిలో, తదుపరి సింహంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. వల్ల శుక్ర అనుకూలత కూడా, శుక్రుడికి రవి శత్రువే అయినప్పటికీ కూడా ఈ రాశిలో ఉండేవారికి కొంత అనుకూలతలు ఉన్నాయి. అలాగే తదుపరి శని వక్రంలో ఉన్నాడు. వక్రంలో కుంభంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుంది కాబట్టి కుంభరాశి వారికి శని భగవానుడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే రాహు చూసుకున్నట్లయితే కుంభంలో సంచారము, కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ నవగ్రహ సంచార స్థితిగతులను బట్టే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఇది ఎలా ఉండబోతోంది, ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు కలిగిపోతున్నాయి అనే విషయాన్ని ఈ ఆగస్టు నెలలో మరి రాశుల వారీగా చూసుకున్నట్లయితే ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం చర్చించుకోవడం జరుగుతుంది. కన్యారాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. కన్యారాశి అధిపతి బుధుడు, ఈయన ప్రతికూలంగా ఉన్నాడు. దానివల్ల కన్యారాశిలో కేతు సంచారం చేయడం వల్ల కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. విదేశాల్లో ఉండేవారు కూడా ఉద్యోగాలు పోవడము, ఇట్లా ఇబ్బందులు పడటం, ఇట్లాంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉంటాయి. అలాగే IT రంగంలో ఉద్యోగం చేసేవాళ్ళు కొంచెం నిరాశ నిస్పృహలతో ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ ప్రయత్నాలు ప్రతికూలంగా ఉంటాయి, తగు జాగ్రత్త వహించాలి. ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ మాత్రమే ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. అలాగే వి విద్యా పరంగా చదువుకునేవారు సరైన నిర్ణయం తీసుకోలేకపోవటము, ఎట్లాంటి చదువు చదివితే బాగుంటుంది అనేటువంటి ఇబ్బందులు పడటము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. చదివే చదువు కూడా ఉన్నత శ్రేణి ఉత్తీర్ణ లేకపోవటము, యావరేజ్గా పాస్ అవ్వటము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. విద్యపరంగా దృష్టి సరిగా పెట్టలేకపోతారు. వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ ప్రతికూలతలు ఉన్నాయి, తగు జాగ్రత్త వహించాలి. వివాహంలో అన్యోన్యత తక్కువగా ఉంటుంది, తగు జాగ్రత్త వహించాలి వివాహం అయిన వారికి. అలాగే సంతానం గురించి ఎదురు చూసేవారికి సంతానం ఈ నెలలో కూడా నిరాశాజనకంగా ఉంటుంది. ఒక ట్వంటీ పర్సెంట్ వరకు మాత్రం అనుకూలతలు ఉన్నాయి, మిగతా వాళ్ళకి ప్రతికూలంగా ఉన్నాయి. ఎందువల్ల అంటే జన్మంలో కేతు సంచారం వల్ల కొంచెం ప్రతికూల యోగాలు ఉంటాయి. ఇంకా చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారం అంతంత మాత్రంగా ఉంటుంది. వ్యాపారంలో జాగ్రత్త వహించాలి, లేదంటే నష్టపోవడం జరుగుతుంది. అలాగే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి, తగు జాగ్రత్త వహించాలి. అలాగే సినీ రంగంలో సినీ పరిశ్రమ అనుకూలంగా ఉంటుంది, కానీ కొంచెం జాగ్రత్త వహించాలి, లేదంటే సినిమా హిట్ అవుతుందని సినిమా యావరేజ్లో వెళ్ళడం ఇలాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు సినీ పరిశ్రమ. రియల్ ఎస్టేట్ రంగం చూసుకున్నట్లయితే గతంలో కంటే కూడా కొంచెం పర్వాలేదు, కానీ అనుకున్నంత రీతిలో లాభాలు ఆశి ఆశించలేరు, కొంచెం ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్ పెట్టే వారికి స్టాక్ మార్కెట్ కూడా కొంచెం ప్రతికూలంగా ఉంటుంది, తగు జాగ్రత్త వహించాలి. అలాగే వ్యవసాయ రంగంగా చూసుకున్నట్లయితే వ్యవసాయ ప్రతికూలతలే ఉన్నాయి, తగు జాగ్రత్తలు వహించాలి. వ్యవసాయం అనుకూలంగా రాణింపలేకపోవడం, ఇబ్బందులు పడటం ఇట్లాంటివన్నీ ఉంటూ ఉంటాయి. అలాగే కోర్టు వ్యవహారాలు ప్రతికూలంగా ఉన్నాయి, అనుకూలత తక్కువగా ఉంది సింహరాశి ఈ రాశి వారికి కొంచెం జాగ్రత్త వహించాలి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క కన్యారాశి వారికి గతంలో కంటే కొంచెం పర్వాలేదు, కానీ కొంచెం ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. లగ్నంలో కేతు ఉన్నాడు కాబట్టి వీళ్ళు ప్రతినిత్యము కూడా గణపతికి దర్శనం చేసుకోవటము, గణేశ సూక్తాన్ని వినటము, అట్లాగే గణపతికి ఉండ్రాలు నివేదన పెట్టడము, ఇట్లాంటివి చేయటం ద్వారా ఖచ్చితంగా అనుకూలత. రాశ్యాధిపతి బుధుడే కాబట్టి, బుధుడికి అధిష్టాన దేవత వినాయకుడే కాబట్టి, ఈ లగ్నంలో కేతు సంచారం కాబట్టి గణపతిని అర్చించినట్లయితే, గణపతి హోమం చేసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఖచ్చితంగా ప్రతికూలత నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చూశారు కదండి ఈ యొక్క కన్యారాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని గురించి మీకు చెప్పడం జరిగింది. చక్కగా సమస్య మీది, పరిష్కారం నాది. ఎలాంటి సమస్య ఉన్నా సరే స్క్రీన్ పై నా నెంబర్ రోల్ అవుతుంది. మీ యొక్క జాతకాన్ని నాకు పంపించినట్లయితే పరిశీలించి దాని యొక్క పరిష్కారం చేసి మీకు మంచి జరిగేలా చేయగల సమర్థత కలవాడిని కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే నన్ను సంప్రదించండి. మీ రవికిరణ్ శర్మ వేలూరి. నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. మీ జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటికి చక్కటి పరిష్కారం చేయడం జరుగుతుంది. విద్యాపరంగా చదువు కావట్లేదా పిల్లలు, దానికి ఏం చేయాలి, ఉద్యోగ ప్రయత్నంలో ఉద్యోగాలు రాకపోవటము, ఉద్యోగాలు సఫలీకృతం కాకపోవటము, అట్లాంటి వాటికి పరిష్కారం ఉంటుంది. వివాహం కావట్లేదా, వివాహానికి ఏం చేయాలి అనే పరిష్కారం ఉంది. అలాగే సంతాన సమస్యలు, సంతానం ఇంకా కలగలేదు, వివాహమై ఐదారు సంవత్సరాలైంది, పది సంవత్సరాలైంది అనే వారికి కూడా ఏం చేస్తే సంతానం కలుగుతుంది అనే విషయాన్ని గురించి జాతకంలో పరిశీలించడం జరుగుతుంది. అట్లాగే వ్యాపారపరంగా వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయా, దానికి ఎటువంటి యంత్రాలు పెడితే బాగుంటుంది, ఏం పరిహారం చేయాలి అనే విషయం గురించి చెప్పడం జరుగుతుంది. వ్యాపారపరంగా స్టాక్ మార్కెట్స్, రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే వాటికి చక్కటి పరిష్కారం అన్ని రంగాల్లో కూడా విద్య, ఉద్యోగము, వ్యాపారము, ఆరోగ్యము, కోర్టు వ్యవహారాలు, రాజకీయము, సినీ రంగము, ఇట్లా ఏ రకంగా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ సమస్యలన్నిటి కూడా ఖచ్చితంగా మీ జాతకం పరిశీలన విశేషంగా చేసి మీరు ఇబ్బందులు పడుతుంటే ఆ ఇబ్బందులు ఎందువల్ల పడ్డారు, ఇంతకుముందు ఎలా పడ్డారు, ఎందుకోసం పడ్డారు, ఇప్పుడు దాన్ని ఎలా బయటపడాలి అనే విషయాన్ని గురించి వివరంగా జాతక పరిశీలన చేసి ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేసి మీకు అనుకూలంగా చేయగల సమర్థత ఉన్నవాడిని కాబట్టి మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నన్ను సంప్రదించినట్లయితే సమస్య మీది, పరిష్కారం నాది. మీ రవికిరణ్ శర్మ, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.